ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏబిఎన్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ పాత్ర ఎప్పుడూ చర్చనీయాంశమే. తాజాగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వ పథకాలపై చేస్తున్న ప్రచారాన్ని ఆయన తన ఆంధ్రజ్యోతి ఛానల్లో విమర్శిస్తూ, అన్ని పథకాలు అమలయ్యాయి, ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు, జగన్ ఎందుకు రాద్ధాంతం చేస్తున్నాడు అంటూ రచ్చ చేయడం నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. అయితే ఆయన వాదనపై ప్రజల నుంచి తీవ్ర విమర్శలు, ట్రోలింగ్ ఎదురవుతున్నాయి. ప్రజలు ముఖ్యంగా ప్రస్తావిస్తున్న అంశం ఏమిటంటే, chandrababu naidu ప్రకటించిన సూపర్ 6 పథకాల్లో ఇప్పటివరకు ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు కాలేదని, అమలు చేసినవి కూడా అరకొరగా ఉన్నాయని, ఈ నేపథ్యంలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని ఏబిఎన్ ఎలా చెప్పగలరు అని ప్రశ్నిస్తున్నారు. మరీ ముఖ్యంగా బాబు అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా ఆయన అమలు చేసిన ఒకే ఒక్క పథకం తల్లికి పంగనామం. అది కూడా అందరికీ అందడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. గతంలో ABN Venkatakrishna ఈ పథకం గురించి మాట్లాడిన వీడియోలను బయటకు తీసి నెటిజన్లు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. ఒకవైపు పథకాలు అమలు కాలేదని ప్రజలు విమర్శిస్తుంటే ABN Venkatakrishna మాత్రం అన్ని సక్రమంగా జరుగుతున్నాయని ఎలా చెప్పగలరు అని సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురుస్తోంది. ఇది వెంకటకృష్ణ పట్ల ఉన్న నమ్మకాన్ని దెబ్బతీస్తుందని, ఆయన వాదనల్లో మస్తు షేడ్స్ ఉన్నాయని కొందరు వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో మీడియా పాత్ర చాలా కీలకం. ప్రజల వాస్తవ పరిస్థితులను ప్రతిబింబించాల్సిన మీడియా ఒక పక్షానికి వత్తాసు పలకడం విమర్శలకు దారితీస్తుంది. ABN Venkatakrishna వాదనలు ప్రజల అనుభవాలకు పూర్తి భిన్నంగా ఉండడం పట్ల సామాన్య ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇది ఆయన ఛానల్ విశ్వసనీయతపై కూడా ప్రభావం చూపుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున మాట్లాడాలని అనుకుంటున్నాడు, ప్రజల తరపున పోరాడాలని అనుకుంటున్నాడు. రైట్, మంచిది, welcome చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో కానీ, వీటి మీద ప్రజల్లోకి వెళ్ళి పోరాడాలి, ప్రశ్నించాలి, నిలదీయాలి, ప్రజల్ని జాగృతం చేయాలి అని అనుకుంటున్నారు ఆయన. Right, very good decision, no doubt. అందులో అస్సలు 1% కూడా విమర్శించడానికి లేదు. పైగా సమర్థించాలి, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని స్వాగతించాలి. ఈ కేసును ముంచుకొస్తున్నాయి కాబట్టి ప్రభుత్వాన్ని ఏదో కాస్త అడిగినట్టు కొంచెం డిఫెన్స్లో పడేయాలి. అమ్మో, జగన్మోహన్ రెడ్డిను ఆయన పార్టీ జనంలోకి వెళ్ళిపోతుంది, మేనిఫెస్టో అమలు చేయలేదని మన మీద ఎగబడుతుంది అనుకోవాలి. ఏమీ లేదు అక్కడ భోషాణం. బ్రహ్మాండంగా అనుకున్న దానికంటే బ్రహ్మాండంగా హామీలు అవుతున్నాయి, అమలు అవుతున్నాయి. జగన్ ఇచ్చేదానికంటే జగన్ ఇచ్చేది ఇస్తూనే ఇంకా ఎక్కువ అదనంగా ఇస్తామని చెప్పాడు chandrababu naidu, ఎందుకు ఇవ్వట్లేదని కూడా అడగాలి అన్నారు అని చెప్తున్నారు ఇవాళ ఆయన అక్కడ. యా, కానీ chandrababu naidu ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాడు, అంతమందికి ఇస్తానన్నాడు కదా. తల్లికి వందనం స్టార్ట్ అయింది కదా, ఆంధ్రప్రదేశ్ అంతా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి కదా.